చదువుకోవాలి రాము.
బాబుగారు, చదువు మాట ఎత్తితే ఈసారి నిజంగానే సంపెత్తారు బాబుగారు.
అందుకే సీతాలు, రాముని నాతో పట్నం తీసుకెళ్తాను. అక్కడ నాకు తెలిసిన స్కూల్లో చేర్పించి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
బాబుగారు.
రా రాము, ఇలా కూర్చో.
యాది, అమ్మని బాగా చూసుకో. నువ్వేం దిగులు పడకు బావా, నీ చదువు కోసం నీ పని అత్త పని నేనే చేస్తాను. రాము, రాము. ఏంటమ్మాయి గారు? ఇదిగో పెన్ను. రాము, నువ్వు బాగా చదువుకోవాలి, పరీక్షలని ఈ పెన్ తోటే రాయాలి. అట్లాగా అమ్మాయి గారు.
ఉంచాలి. చూడు, ఈ ఊళ్ళో ఎవ్వడికి ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలియకూడదు. అందుకని మనం ఏం చేస్తున్నాం? Come on tell me.
అమ్మ పొడిసేకు ఏం చేస్తున్నావు? ఊరు మొత్తానికి అందరం సెరో పేపరు తెప్పించుకుంటున్నాం. రెండో కంటోడికి తెలియకుండా చదివేసి చింపేస్తున్నాం. దేశం ఎలాగపోతుందో, ఏ మార్పులు జరుగుతున్నాయో ఒక్క గొర్రెనా కొడుకు తెలియదు. ఇదే బతుకు అనుకుని పాపం వాళ్ళు బతికేస్తున్నారు.
కరెక్ట్ పెంటయ్య. చూడు మిస్టర్ పెంటయ్య, ఈ ప్రజలు గొర్రెలు లాంటి వాళ్ళు. ఈ గొర్రెల గుంపును మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో, అటు బొచ్చు దగ్గర నుంచి ఇటు మాంసం దాకా అంతా సొమ్ము చేసుకోవచ్చు. ఏం చేసుకోవచ్చు? Come on tell.
చెబుతా, సొమ్ము చేసుకోవచ్చు, ఈయన దాచుకోవచ్చు. అందుకే కదా ఈ ఊరికి రోడ్డు పడకుండా అటు సర్కారోడు గాని ఇటు చదువుకున్నవాడు గాని ఊళ్ళో అడుగట్టకుండా 1000 కళ్ళతో చూసుకుంటున్నాం. ఈ కొండల సాటును ఈ ఊరిని దాచుకుంటున్నాం.
That is not enough Pentaiah.
Enough అంటే
ఆకలి ఆకలి తినడం లేదని నేను ఈ ఊరు సర్పంచిని కనుక స్కూల్ తినేస్తాను, హాస్పిటల్ తినేస్తాను, గ్రంథాలయం తినేస్తాను.
తినే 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 Government తాలూకు మొత్తం సొమ్ము నువ్వు తినే, గ్రామం తాలూకు నాకు వదిలే, నేను తినేసి ఏం చేస్తాను.
I will eat. How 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 how
వడ్డీ వ్యాపారం ఉంది కదా, దాంతో జనాన్ని తినేస్తాను.
గుడ్,
సరుకుల వ్యాపారం ఉంది కదా, దాంతో జనం ప్రాణాలు తోడేస్తారు.
ఇది మరీ గుడ్డు,
సారా కొట్టు ఉంది కదా, జనం అక్కడ సారా తాగుతారు, నేను వాళ్ళ రక్తం తాగుతాను.
ఇది బాగా గుడ్ అయ్యా. చూడు, ఈ ఊళ్ళో ఎదగవలసిన వాళ్ళం, పెరగవలసిన వాళ్ళం, హైట్కి వెళ్ళాల్సిన వాళ్ళం మన ఇద్దరమే. You and me. ఎవరెవరు? Come on tell me.
పొడిసేకు Pentaiah Raghavaiah.
Hail Dachinapalli Hitler.
Pentaiah అదో చీరలో చీరలో.
అలాగే మిస్టర్ పెంటయ్య, 15 ఏళ్ల క్రితం ఇదే డాబా మీద నేను ఏమిటన్నాను? ఎదగాల్సింది, పెరగాల్సింది, హైట్స్కి వెళ్లాల్సింది you and me అన్నానా? ఇప్పుడు you and me అనా? తీసుకో. ఆనాడు ఆ హిట్లర్ ప్రపంచాన్ని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఈనాడు ఈ హిట్లర్ రాఘవయ్య దాచినపల్లిని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు.
కరెక్టే. ఊళ్ళో ఉన్న ఎర్రిగోర్లన్నీ మన చేతుల్లో సిక్కి బక్క సిక్కిపోయాయి. మనం మాత్రం బ్రహ్మాండంగా బలిసిపోయాం. అండర్స్టాండ్.
అవి మంచం మీద పరుపు పట్టుకొచ్చానండి.
సొమ్ములు అడిగి పరు పెట్రా.
అబ్బే లేదండి, ఇది మా గూడెం పరుపు అండి. గిద్దడి గింజలు కొలితే చాలు దీనికి.
ఏరోయ్ గూడెం పరుపు అంటున్నావు, ఉప్పు చేపల వాసన కొట్టేయగలదేమో. ఓ పని చేయి, దాన్ని తీసుకెళ్లి సోపుతో శుభ్రంగా స్నానం చేయించి మంచం మీద ఎట్టు. ఏట్రా అండర్స్టాండా?
స్టాండేనండి. రాయ్యారా.
రాఘవయ్య, ఈ ఊళ్ళో మనం ఎలాంటి అదవ పని చేసినా అడిగే నాదుడు లేడు.
సి మిస్టర్ పెంటయ్య, ఎదురు అడిగేవాడే కాదు, ఈ హిట్లర్ రాఘవయ్య సర్పంచ్గా ఉన్నంతకాలం ఎదురు తిరిగేవాడు లేడు, ఎదురు చెప్పేవాడు లేడు, <laughs> ఎప్పటికీ రాడు.
ఇదిగో మొండ ఆట నాది.
బలే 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 బలే, కర్ణం గారు ఆట కొట్టేశారు. మునసం గారు మీ అన్ని
నా ఓ 10 వేసుకో.
ఆల్ కౌంట్ అయ్యా. 20, 30, 40.
ఎవరయ్యా నువ్వు? పేక ముక్కలని నేలపాలు చేశావు.
పసివాళ్లు చదువు నేర్చుకోవాల్సిన బడిలో పేకాడుకోవడం నేరమే కాదు, పాపం కూడాను.
ఏమిటయ్యో మాకే నీతులు చెప్తున్నావు? ఊరు కొత్త మొహంలో ఉన్నావే, ఎవరు నువ్వు?
నేను ఈ ఊరి కొత్తవాణ్ణేం కాదు, పాతవాణ్ణి. గూడెంలో సీతాల కొడుకు రాముని.
రాము?
ఈ క్షణం నుంచి మీరు ఇక్కడ పేకాడడానికి, పశువులు కట్టి పాడు చేయడానికి వీల్లేదు.
ఒడ్లు కాసుకున్నవాడు పట్నం వెళ్ళొచ్చింది మాత్రాన పెద్ద గొప్ప అనుకున్నావా?
మేము ఇక్కడ పేకాడుకుంటాం, చీకటి పడ్డాక మందు కొడతాం. అందుకే ఊరికి పెద్ద దిక్కైన రాఘవయ్య గారే ఒప్పుకున్నారు. మధ్య నువ్వెవడు రా వద్దనడానికి?
అవును, అక్కడ రాఘవయ్య గారి గొడ్లు, ఇక్కడ వీళ్ళు, ఆ పక్కన మా పిడకలు చాలా కాలం నుంచి ఉన్నాయి. కాదంటానికి నువ్వెవడు వాయి?
నేనా? ప్రభుత్వం వారి చేత ఈ స్కూల్కి కొత్తగా నియమించబడ్డ మాస్టర్ని. అందుకే అధికారంతో చెప్తున్నాను, రేపటి నుంచి ఇక్కడ మీ ఆటలు సాగడానికి వీల్లేదు. రాఘవయ్య గారు అయినా సరే, ఆ దేవుడివైనా సరే, గొడ్డు గోదా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మళ్ళీ ఇక్కడ మీరు గాని పశువులు గాని కనిపించారో జాగ్రత్త, వెళ్ళండి.
ఎంత పంతులైతే మాత్రం రండ్రా రాఘవయ్య గారితో చెప్దాం.
What what what? ఏం కారణం? ఆ రావుడుగా మిమ్మల్ని నానా మాటలు అంటాడా? ఈ ఇట్లా రాఘవయ్య గొడ్లని అక్కడ కట్టకూడదని కారు కూతలకు వస్తాడా? Damn it!